ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం నమ క్రీం క్రీం మహకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతే నమో నమో శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను పాలపర్తి పాళపూర్తి గురునాథశింహ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఖగోళాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివర్లో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక ధన లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారిని అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినించం కూడా మీరంతా కూడా ఖడ్గమాన స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీగం తీస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనిశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య భగవణం అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృచ్చిక రాశిలో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ధనసు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులో సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూస్తుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాసులో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడు అంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా గృహయోగాలు కలుగుతాయా గృహ ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పలిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాత్రి వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది అంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది యజ్ఞాతికర్తలలో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకర్తలు కానీ లక్ష్మి కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ నవగ్ర శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చెండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశు రాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా విక్షేకంలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం సింహరాశి జాతకులకి గోచారీత్యా డిసెంబర్ నెల మాస ఫలితాలు భాగంగా ఈ యొక్క బృహస్పతి మార్పు మరియు అంగారకుడు మార్పు విశేషంగా చూసుకుంటే అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తూ ఉంటాయి ఈ యొక్క కంటెంట్ లో మనం చెప్పుకోవడం ఏంటంటే అంగారకుడు మార్పు వల్ల మరియు బృహస్పతి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రం అంటూ అంగారకుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేస్తున్నారు డిసెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా మరి డిసెంబర్ ఐదో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా అతిచారం నుంచి బయటపడి ఇక్కడ మార్పు అనేది జరుగుతుంది విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే మీకు శనీశ్వరుడు దోషకారిగా ఉన్నాడు కన్నా శనీశ్వర ప్రీతికరంగా అంతా కూడా జన్మజాతకంలోనే గ్రహ దోషానికి పరిష్కారం ఆచరించుకుంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం కాలబర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది గ్రహ దోష నివారణ కోసం ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ సింధురాభిషేకము పంచామృత అభిషేకము నారికేల జలం తోటి తమలపాకులతో విశేషమైన పూజ అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శనీశ్వర దోష నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది శక్ేశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం నల్ల దానం చేయడం ప్రధానంగా బ్రాహ్మణత్వం వస్త్రదానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అపమచ్చ దోష నివారణం కలుగుతుంది అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు సూర్యనారాయణ స్వామికి ఆరాధన చేయించాలి సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా భానమేనమ పూషాయనమా ప్రహంద టేస్ అనమా ఆరోగ్యకర్తయినమా సర్వలోక పితామహాయనమ సూర్యాయనమ మిత్రాయనమో నమ నామాలతోటి సూర్య నమస్కారాలు చేయడం అర్ఘ్యప్రదానం చేయడం సంపూర్ణ ఆరోగ్యం కోసం సవిత్ర సూర్యనారాయణ స్వామి వారిని విశేషంగా నమస్కారం చేసి మీ యొక్క కోరికలంతా కూడా నివేదన చేయడం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కడ్గమన స్తోత్రాన్ని తీసుకోవాలి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే భువనేశ్వరి యొక్క అష్టోత్తర నామాలు విశేషంగా ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా లాభాలు కనించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి సహస్రనామాలు రోజుకి రెండు సార్లు వినడంగానే చదవడం కానీ చేయడం వల్ల విశేషంగా ఈ యొక్క బిల్లం పరవాణాన్ని నివేదం చేయడం పరవాణాన్ని నివేదం చేసి ఇంట్లో ఉండే సభ్యులంతా ఇప్పుడు ఆ ప్రసాదం స్వీకరించడం వల్ల విశేషమైన పునయోగం చేయడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామర పొలతోటి మల్లెపొలతో విశేషంగా అర్చన విధానం చేస్తూ ఉండాలి తరచుగా చేస్తూ ఉంటే కనుక నలభై ఒక్క రోజుల్లో మీరు చేసుకున్న ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఎవరైతే అప్పుల బాధల నుంచి బయటపడుతున్నారో మీకంతా కూడా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక కష్టాలే కాకుండా ఇంట్లో మీకంతా కూడా ఈది బాధలు కష్టాలు కానీ ఏమన్నా ఉంటే కనుక మీకంతా కూడా ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆనందం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషమైన పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రాజశ్యామల ఇజ్ఞాత క్రితాలు ఆచరించాలి చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పనియోగం వస్తుంది ఈ యొక్క డిసెంబర్ నెలలో విశేషంగా దత్తాత్రేయ యజ్ఞాత యజ్ఞాతకర్తలు ఆచరించాలి దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్ర పాయనం చేయాలి తద్వారా స్మరణ మాత్రైన సంతుాయనమ అనే నామాన్ని దత్తాత్రేయాయ స్మరణ నమః సంతుష్టాయనమ దత్తాత్రేయ వారంతా కూడా స్మరించిన మాత్రం చేసిన కోరిన కోరికలంతా కూడా తీర్చేది ఇవి కావునా ఓం దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల మీకు అష్టైష ప్రవర్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని చేయండి దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేయండి రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి గోమాత సేవ విశేషంగా చేయడం రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా చేసి ఆవునే దీపారాధన ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టు మొదట్లో మీరంతా కూడా ఆవుని దీపారాధన చేసి కడ్గమల స్తోత్రాన్ని పత్నం చేసుకోవడం దత్తాత్రేయ స్వామివారి అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య వారికి దానిపే పడ్డనంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామివారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ పవాయన నామాని జపాన్ని ఆచరించండి சுபிரமணியாத்திரங்க மங்களவாரால்தான் கூட நியமபத்தங்க பதார மங்களவாரா காய இரவு மங்களவாரா காண ஈக்கிஷேகாது చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారి సమర్పించడం ఎర్రడి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఇచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషించడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాంతికతులు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగా హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికలు ఆచరించుకోవడం శ్రీయుక్త విధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవనేత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణమాత్రైన సంతృష్ట మహానామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి స్త్రీ నిమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రి నమ దత్తాత్రేయనమా